కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు పెద్దాపురం నియోజకవర్గ పరిధిలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ బాలల హక్కుల వారోత్సవాలు 2025 కార్యక్రమంలో భాగంగా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా బాలలకు ఒకరోజు క్షేత్రస్థాయి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్యాలయాల యందు కార్యాలయం సిబ్బంది చేసే వివిధ సేవలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో 150 సంవత్సరాల వందే మాతరం గీతంపై రచయిత గురించి విద్యార్థులకు పూర్తి అవగాహన కల్పించి వందే మాతరం గీతాన్ని విద్యార్థులచే ఆలపించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఐసిడిఎస్ సిడిపిఓ ఉషా, మండల విద్యాశాఖ అధికారి 1 వై శివరామకృష్ణయ్య, విద్యాశాఖ అధికారి 2 పి పుల్లయ్య, ఎంపీడీఓ హేమా మహేశ్వరి, సామర్లకోట సిఐ కృష్ణ భగవాన్, ఇతర కార్యాలయం సిబ్బంది ఆయా ప్రభుత్వ సర్వీసుల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు.
బ్రిటిష్ కాలం నుండి నెలకొల్పినటువంటి వ్యవస్థ, సుమారు 150 సంవత్సరాలు దాటినటువంటి చరిత్ర ఉన్నటువంటి సంస్థ ఇది బ్రిటిష్ కాలం నుండి నడుస్తుంది. ఒకప్పుడు మెయిల్స్కి సంబంధించినటువంటి అంటే ఉత్తరాలు పంపడానికి సంబంధించి పోస్ట్ ఆఫీస్కి సంబంధించి మెయిన్గా ఉండేది. ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో మెయిల్స్ అన్నదాని యొక్క ప్రాధాన్యత కొంత తగ్గుతుండడం వల్ల ఈ డిపార్ట్మెంట్ మెయిల్స్కి సంబంధించి, అలాగే ఇన్సూరెన్స్ సంబంధించి, సేవింగ్స్కి సంబంధించి, అలాగే అన్ని విభాగాల్లోనే అంటే మనకి అందుబాటులో ఏ సౌకర్యాలు ఉన్నాయో అన్ని ఆ సౌకర్యాలని అందుబాటులో తీసుకురావడానికి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిపాదించింది. కాబట్టి ఫ్యూచర్లోని ప్రజలకు చేరువవడానికి అన్ని రకాలైన సౌకర్యాలు, ఎనీథింగ్, ఎనీ ఐటమ్ సర్వీసెస్ ఫ్యూచర్లో మనకు అందబోతున్నాయి. ఇది మన యొక్క అదృష్టం. ఎందుకంటే ప్రజలకు చేరువగా ప్రతి పోస్ట్ ఆఫీసు సుమారు 8 కిలోమీటర్ రేడియస్లో ఎక్కడ చూసినా గ్రామ గ్రామాలకి ఉన్నటువంటి సంస్థ. ప్రపంచంలోనే ఇంత నెట్వర్క్ ఉన్నటువంటి సంస్థ ఎక్కడా లేదు. మనకి గ్రామాల్లోనే 1,50,000 పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. టౌన్లో కూడా 25,000 పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. ఇలాగ గ్రామీణ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయడానికి పోస్ట్ ఆఫీస్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఏంటంటే చివరి మెట్టు వరకు మనకి పథకాలు అందాలి. కాబట్టి ఫైనాన్షియల్ ఇంక్లూజన్లో భాగంగా డిపార్ట్మెంట్ని సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తుంది. Thank you, thank you.
హక్కుల వారోత్సవాల సందర్భంగా మరి సిడిపిఓ మేడం గారి ఆధ్వర్యంలో మన ప్రభుత్వం వారు ఆదేశించి కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం మన టౌన్లోను విద్యార్థులకి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి లేదా ప్రభుత్వ అధీనంలో పనిచేస్తున్నటువంటి ఆఫీసులన్నింటినీ కూడా విజిట్ చేసి విద్యార్థులకి ఆ ఆఫీసులో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ విధమైన బెనిఫిట్స్ ఉన్నాయి, అసలు నార్మ్స్ ఏంటి అనేటువంటి విషయాలన్నింటినీ తెలుసుకునే ఉద్దేశంతో మరి ఫీల్డ్ ట్రిప్ అనేది ఒక దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫీల్డ్ ట్రిప్లో మొట్టమొదటిసారిగా మేము ఫస్ట్ విజిట్ పోస్టల్ డిపార్ట్మెంట్ వారిని సందర్శించడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో ఏ రకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, విద్యార్థిని విద్యార్థులు పౌరులుగా ఎదిగిన తర్వాత లేదా వారి బాల్య వ్యవస్థలోనూ ఉన్నటువంటి ప్రయోజనాలు ఏమిటి, ఏ స్కీమ్స్ని మనం నిర్వహిస్తున్నారు, అట్లాగే గతంలో ఒక ఇంగ్లాండ్ లెటర్ అలాగే పోస్ట్ కార్డు ఏ విధంగా రాయాలి, ఏ విధంగా రాసేవారు, ఆ కార్డు ఎక్కడ ఉంది, ఎట్లా ఉంటుంది, ఆ ఇన్లాండ్ కవర్ ఏంటి అనే విషయాల్ని వీళ్ళు గతంలో ఉండేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ మర్చిపోవడం జరిగింది. వాటినన్నింటినీ కూడా మరి పోస్టల్ డిపార్ట్మెంట్ వారి యొక్క సహకారంతో పిల్లలందరికీ కూడా వాటిని చూపించడం, వాటిని కార్డు ఏ విధంగా రాస్తున్నారు, అలాగే ఇన్లాండ్ కవర్ మీద ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ ఎక్కడ ఉంటుంది, ఆ దాని మీద ఏ విధమైన విషయాలు ప్రింట్ అవుతాయి అనేటువంటి విధానాలన్నింటినీ కూడా పరిశీలించడం జరుగుతుంది. వీటితో పాటుగా ప్రతి విద్యార్థి కూడా ఆర్డీని ఎలా ఓపెన్ చేయాలి, అలాగే పిఎల్ఐని ఎలా ఓపెన్ చేయాలి, ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉంటాయి పోస్టల్ డిపార్ట్మెంట్లో, ఆ ఇన్సూరెన్స్ స్కీమ్స్ని ఏ విధంగా మనం ఇక్కడ ఓపెన్ చేస్తే ప్రతి వారికి ఉపయోగం ఉంటుంది అనేటువంటి విషయాలన్నింటినీ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ వారిని అడిగి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా చక్కగా తెలుసుకున్నారని వారి ఆనందిస్తూ వారికి మా పిల్లలందరికీ మరి సిడిపిఓ మేడం గారి తరఫున ఈ యొక్క అవకాశాన్ని కలుగజేసినందుకు పోస్టల్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Sukanya Samriddhi scheme ఇది ఏంటంటే ప్రజలకి, ఆడపిల్లల యొక్క అంటే బేటీ బచావో బేటీ పడావో అన్న స్లోగన్ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు మనకి ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెడతారు. 0 నుండి 10 సంవత్సరాల లోపు అమ్మాయిలందరికీ కూడా ఈ పథకం కింద ఎలిజిబిలిటీ ఉన్నది. ఈ 10 సంవత్సరాల లోపు పిల్లలు కి మన తల్లిదండ్రులు అంటే గార్డియన్ ఎవరో ఒకరు అకౌంట్ ఓపెన్ చేస్తే అది మనకి 15 సంవత్సరాల పాటు ఈ స్కీమ్ మనం కట్టాల్సి ఉంటుంది. 21 సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ పొందుతుంది. అంటే ఆడపిల్లల యొక్క ఆర్థిక భరోసాకి ఈ పథకం చాలా ఉపయోగపడుతుంది.
అంటే పెళ్లికి, వాళ్ళ యొక్క ఉన్నత చదువులకి ఉద్దేశించినటువంటి పథకం. ఈ రెండింటి యొక్క ఇంపార్టెన్స్ దృష్టిలో పెట్టుకొని ప్రతి తల్లిదండ్రులు సుకన్య సమృద్ధి స్కీమ్ అన్నది ఆడపిల్లల గురించి తప్పనిసరిగా ఓపెన్ చేసి వాళ్ళ యొక్క ఆర్థిక భరోసాకి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అబ్బాయిల గురించి అయితే ఒక స్కీమ్ ఉంది, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్. ఇది కూడా లాంగ్ టర్మ్ స్కీమే, 15 సంవత్సరాల స్కీము. ఇది కూడా పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. 15 సంవత్సరాల పాటు మనం ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి ఏజ్ రిస్ట్రిక్షన్ లేదు, ఓపెన్ చేసుకోవచ్చు ఎనీ టైం. కాబట్టి మనమే బాబు కానీ బాబులకి అయితే మనం ఏం చెప్పొచ్చు అంటే పబ్లిక్ ప్రావిడెంట్ స్కీమ్ అనేది ఓపెన్ చేసుకుంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్లో కూడా మంచి ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. ఇది 15 సంవత్సరాల స్కీము. 15 సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ అవుతుంది. కావాలనుకుంటే మరొక 5 సంవత్సరాలు, మరొక 5 సంవత్సరాలు అలాగే ఎక్స్టెండ్ చేసుకుంటూ మనం తీసుకెళ్ళచ్చు. ఇది మంచి స్కీమ్ ఫర్
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చైల్డ్ రైట్స్ వీక్లో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఒకరోజు ప్రభుత్వ అధికారులతో పిల్లలు అనే కార్యక్రమంలో పిల్లలందరినీ ఈరోజు సామర్లకోట పోస్ట్ ఆఫీస్కి తీసుకురావడం జరిగింది. అయితే పిల్లలందరూ కూడా చాలా ఆసక్తిగా ఈ పోస్ట్ ఆఫీస్ని చూడడం జరుగుతుంది. అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ అధికారులు కూడా ఇక్కడ జరుగుతున్న కార్యకలాపాలు, నిర్వహిస్తున్న స్కీమ్స్ని కూడా పిల్లలకి చెప్పడం జరిగింది. వీళ్ళంతా ఇంట్రెస్ట్గా ఇది నోట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇదే విధంగా పోస్ట్ ఆఫీస్ అంతటిని కూడా చుట్టూ చూపించి ఏ ఏ వింగ్స్లో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయనే దాని మీద కూడా పిల్లలకి అవగాహన ఇప్పించడం జరుగుతుంది. Thank you.